Hi, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. ఈ ఎలక్షన్స్లో 2024 ఎలక్షన్స్లో the hot place ఏంటంటే pitapuram. ఈ pitapuramకి ఇంత క్రేజ్ ఏంటి బాబు అనేది ఎవరికి అర్థం కాదు. pitapuram అంటే మొన్న నిన్నటి వరకు ఎవరికి తెలియదు, గత 1 మంత్ బ్యాక్ వరకు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ pitapuram నుంచి పోటీ చేస్తున్నాడని చెప్పాడో ఒక్కసారిగా pitapuram పేరు అన్ని టీవీ ఛానళ్ళు, అన్ని పేపర్స్లో, అన్నిటి దగ్గర మారుమోగడం మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఎందుకు ఇంత క్రేజ్ pitapuramకి పవన్ కళ్యాణ్ వస్తే అంత క్రేజ్ రావడం అవసరమా అంటే కాదనే చెప్పాలి. బీ ఫ్రాంక్, అవసరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు. 175 స్థానాల్లో ఎలాగైతే ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయో అలాగే pitapuramలో కూడా ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా గతంలో ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఉన్నారు, అందరూ వాళ్ళు కూడా పొలిటికల్గానే ఉన్నారు. బట్ పవన్ కళ్యాణ్ అక్కడికి రావడం వల్ల, pitapuram నుంచి పోటీ చేయటం వల్ల ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ వచ్చింది అని మనం ఆలోచిస్తే, ఒక రకంగా పవన్ కళ్యాణ్కున్న క్రేజ్, ఆయనకున్న ఫ్యాన్ బేస్, ఆయనకున్నటువంటి ఒక జనసేన నాయకుడు, అధినాయకుడు, ఒక పార్టీ లీడర్ అయి ఉంటావు. అది ఒక్కటి మాత్రమే కాదు, ఎట్ the same time ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వైసీపీ జగన్మోహన్ రెడ్డిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే వ్యక్తి one and only Pawan Kalyan. CM ఏంటి వాళ్ళ అమ్మ మొగుడైనా లెక్క చెయ్యను అనే గట్స్గా దరిద్రమైనటువంటి మాటలతో తను ఒక సాఫ్ట్ నేచర్ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ అందరు నమ్మితే అది 100% రాంగ్ అని పాలిటిక్స్లో తన జర్నీ మనకు చెప్తుంది. ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఎలాగైతే కాంగ్రెస్ నాయకుల్ని పంచలూడదీసి పరిగెట్టిస్తా అన్న స్టేట్మెంట్ చేసి హైలైట్ అయ్యారో, అలాగే ఇక్కడ కూడా నడి రోడ్డు మీద బట్టలు ఇప్పదీసి కొట్టిస్తా, నువ్వేంటి జగన్, నువ్వెంత జగన్, జగన్ రెడ్డి అని సవాళ్ళ మీద సవాళ్ళు విసిరి సీఎం ఏంటి వాళ్ళమ్మ మొగుడైనా కూడా నాకు కోపం వస్తే నేను లెక్క చేయను అని ఒక గొప్ప దరిద్రమైన స్టేట్మెంట్లు ఇచ్చి నిన్న మొన్నటిదాకా తనే సీఎం తనే సీఎం అని పక్కనే అరుస్తున్న ప్రజల్ని, ఎస్ నేను సీఎం అవ్వాలనుంది బట్ మీరు ఓట్లు వేయట్లేదే అని ఎద్దేవా చేసి మాట్లాడిన పవన్ కళ్యాణ్, గతంలో చంద్రబాబు నాయుడిని లోకేష్ బాబుని ఇష్టం వచ్చినట్లు తిట్టిన పవన్ కళ్యాణ్, తన తల్లిని దూషించారంటూ టీవీ ఛానళ్ళకి ఎక్కేసి సొంత వీడియోస్ రిలీజ్ చేసి ఓ బోరుని ఏడ్చిన పవన్ కళ్యాణ్, ప్రతి నిమిషం సినిమాలకు కొంతకాలం, పాలిటిక్స్లో కొంతకాలం, వారాహి వాహనాన్ని క్రియేట్ చేసి దాన్ని తిప్పకుండా ఆపేసి కొంతకాలం, ఇలా ప్రతీదీ పవన్ కళ్యాణ్ చేసేది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మిగిలిపోయింది ప్రజల మనుషుల్లో. అరే అక్కడ అట్లు మాట్లాడాడు, అరే ఇక్కడ మాట్లాడాడు, అరే ఇష్టం వచ్చిన మాట్లాడాడు, అసలు ఏంటైనా అబ్బా చెప్పే అన్ని నీతులు చేసేవన్నీ ఏంటో అది ప్రజలకే తెలియాలి. What ever it is, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి తన మాటల ద్వారా కూడా కొంత పబ్లిసిటీ వచ్చింది. సినిమాలో మంచి సూపర్ స్టార్ అవడం వల్ల, మంచి టాప్ హీరో అవడం వల్ల యూత్లో క్రేజ్ ఉంది. అన్నిటికన్నా ఎక్కువ క్రేజ్ ఎక్కడొస్తుందంటే, ఇప్పుడు గతంలో ఆయన పార్టిసిపేట్ చేసిన భీమవరం నుంచి కానీ గాజువాక కానీ ఈ రెండు స్థానాల్లో ఘోరంగా పరాజయం పొందిన వ్యక్తి పవన్ కళ్యాణ్. అప్పుడు కూడా అన్నాడు, జగన్ నిన్ను లైఫ్లో సీఎం కాలేవు, నేను కానివ్వను అని ప్రతిజ్ఞ చేసిన వ్యక్తి తను పార్టిసిపేట్ చేసిన రెండు స్థానాలు గాజువాక, భీమవరంలో ఘోర పరాజయం పొందిన తర్వాత కేవలం జనసేనకి ఒకే ఒక టికెట్ వచ్చింది. ఆ బాధ నుంచి బయటకు వచ్చి 5 సంవత్సరాలు అవుతూ ఉంది. అయితే ఈసారన్నా గెలుస్తాడా లేదా, ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు, అసలు ఎలా పవన్ కళ్యాణ్ పోటీ చేసే ఏరియా ఏది, ఆ ఏరియా యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఒక tdp అధినేతకు అనుచరుడు, బీజేపీ నరేంద్ర మోడీకి స్నేహితుడు, జగన్మోహన్ రెడ్డిని మెడల వంచి నడ్డి వంచి బట్టలు ఉప్పదీసి రోడ్డు మీద కొట్టే అంత మగాడు ఎక్కడ పోటీ చేస్తాడు అని ఆలోచిస్తే తెలిసిందే pitapuram. అరే ఈ pitapuram ఎందుకయ్యా అంటే మళ్ళీ సేమ్ ఓటు బ్యాంక్, కుల ఓటు బ్యాంక్, కాపు సామాజిక వర్గం 90,000 పై మాట. సో నేను కాపును కాబట్టి కంపల్సరిగా గెలవాలంటే కాపులు ఎక్కువ మంది ఉన్న ప్లేస్ నుంచి పార్టిసిపేట్ చేయాలి. అది మెయిన్ స్కెచ్.
vangageetha గారు ఒక లేడీని నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పైన. vangageetha గారు పవన్ కళ్యాణ్కి అపోనెంట్. ఆవిడ కూడా కాపు సామాజిక వర్గం అవ్వడం అనేది మంచి విషయం. ఎందుకంటే కాపులంతా ఒకవైపే ఓటేస్తారంటే కాదు, కాపు ఓటు చేరుతుంది. బట్ vangageetha గారు గతంలో pitapuram కాన్స్టిట్యున్సీకి చాలా చేశారు. ఆవిడకంటూ ఒక గుడ్ will ఉంది, ఆవిడకంటూ ఒక మంచి పేరుంది. ఒక సాత్వికురాలుగా, ఒక మంచి వ్యక్తిగా, చిరంజీవికి చాలా దగ్గర వ్యక్తిగా, పిఆర్పిలో నుంచి తన జర్నీ అనేది చిరంజీవికి మంచి స్నేహితురాలుగా కూడా ఆవిడున్నారు. బట్ ఈ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఏమీ చేయలే ఇప్పటి వరకు. ఏ కాన్స్టిట్యున్సీకి ఎక్కడ తన గతంలో పోటీ చేసి ఓడిపోయిన 2 కాన్స్టిట్యున్సీస్ భీమవరం కానీ పాలకొల్లు కానీ, అదేవిధంగా వైజాగ్లో కానీ ఎక్కడా కూడా వెళ్ళి ప్రజల్ని పలకరించినట్టుగా కానీ, కలిసినట్లుగా కానీ, అట్లీస్ట్ మాట్లాడినట్లుగా కానీ కూడా పవన్ కళ్యాణ్కి ట్రాక్ రికార్డ్ లేదు. అవసరం వచ్చినప్పుడు మాత్రం ప్రజల్లోకి వచ్చి అది డొక్కు వారాహి వ్యాన్ ఒకదాన్ని తీసుకొచ్చి దానికి ఒక సెక్యూరిటీ, దాన్ని తయారు చేయడానికి సంవత్సరం పట్టింది. ఎలక్షన్ మొత్తం నాకు తెలిసి ఒక 10 రోజులు బయటికి తీశారు దాన్ని. పవన్ కళ్యాణ్ గారు, మీరు కాపు ఓట్ల కోసం pitapuram నుంచి పోటీ చేస్తున్నారు. మీ జనసేనలో ఆన్లైన్లో అప్లై చేసి జనసేన మెంబర్గా కార్డు తీసుకున్న వ్యక్తుల్లో నేను ఒకడిని. నాకు 84 85 ఆ టైంలో మీరంటే నాకు అంత క్రేజ్. బట్ ప్రతిరోజు మీకు మీ పైన ఉన్న అభిమానం నాకు తగ్గిపోతూ వస్తుంది. నేను అక్కడ పుట్టానంటారు, నేను ఇక్కడ చదివానంటాడు, నేను అదంటారు. ఒక్క మాటలో కూడా మీకు ఇది లేదే, స్టాండర్డ్ స్టెబిలిటీ లేదే. ఒంటరిగా పోటీ చేసి గెలుస్తారని మేము ఎన్నిసార్లు అనుకుంటామో, అట్లీస్ట్ ఈసారైనా పవన్ కళ్యాణ్కి ఓటేద్దాం. ఒంటరిగా నిలబడితే యూత్ సో రక్తం అంతా ఉడికిపోతూ ఉంటాం. పవన్ కళ్యాణ్ గారికి ఓటేయాలి ఆయన నిలబడితే. ముక్కి మూలిగి మీరు తీసుకున్న 21 సీట్లకి మీరు ఎన్ని సీట్లు గెలుస్తారు? tdp అధికారంలోకి వస్తే మీకు అసలు ఏమిస్తారు? అధికారంలో మీకు పార్ట్నర్షిప్ ఉందా? ఇవన్నీ ఏముండవు సార్ మీకు. మీకు అసలు కొద్ది కూడా ఆలోచన ఉండదు. ఎందుకంటే తయారయ్యారు మీరు?
బట్ మీరు pitapuramలో గెలుస్తారని ఒక ఊహ ఉంది చూశారు, అది మాత్రం హైలైట్ సార్. ఎలా సార్ గెలుస్తారు ఇన్ని చేసి మీరు pitapuram నుంచి? అంటే మనుషులంతా పిచ్చోళ్ళ సార్? పవన్ కళ్యాణ్ సార్, మీరు ప్రచారం చేస్తున్నారు సార్ pitapuramలో, కానీ మీరు అక్కడ నాన్ లోకలేట్ సార్. వాళ్ళకి ఏమైనా బాధలు కన్నీళ్ళు కలిగితే మీరు వెళ్ళగలరా సార్ pitapuram? మీరు ఉండేది హైదరాబాద్ సార్, హైదరాబాద్లో కదా మీరు ఉండేది. pitapuram వెళ్ళి మీరు ఏం చేస్తారు సార్ అని ఎవరిని అడిగితే మీ సమాధానం ఏంటండి? సమాధానం ఉందో లేదో పక్కన పెట్టేద్దాం సార్, ఉండదు మన దగ్గర. బట్ కాపు సామాజిక వర్గ ఓటులు చూసి మీరు అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు చూడు, అది చాలా రాంగ్ సార్. మీకు నిజంగా స్టామినా ఉంటే ఎక్కడి నుంచైనా పోటీ చేసి మీరు గెలవగలగాలి. కానీ కాపు సామాజిక వర్గ ఓటులు ఉన్నాయని pitapuram వెళ్ళి అక్కడి నుండి పార్టిసిపేట్ చేసి గెలవాలని 1,00,000 మెజార్టీ రావాలని ఆశపడుతున్నారే, ఏంటి సార్ ఇది? కొద్దిగా ఆశ కన్నా అద్దుండాలి కదా సార్. అసలు ఏం చేశారు తెలుసా మీరు pitapuramని? మీరు వెళ్ళిన తర్వాత vangageetha గారి ప్రచారం ఏం చేస్తున్నారేమో మాకైతే తెలియదు, కానీ మీరు వెళ్ళిన తర్వాత pitapuram ఒక సర్కస్ అయిపోయింది సార్. సర్కస్ కాదు సార్, అదేమంటారు, pitapuram మొత్తం ఏమైపోయింది సార్? తిరణాలు అయిపోయింది సార్. pitapuram ప్రజలకి ఎప్పుడు చూడని కొత్త మొహాలు, సీరియల్ ఆర్టిస్టులు, టీవీ ఆర్టిస్టులు, జబర్దస్త్ ఆర్టిస్టులు. సార్ ఏం సార్ ఇది? వీళ్ళంతా కలిసి ప్రచారం చేస్తే తప్పించి మీరు pitapuramలో గెలవలేరా సార్? ఎంత చీపుగా ఉంది సార్ ఇది అసలు. మీకున్న స్టామినా ఏంటి, మీకున్న స్టార్డమ్ ఏంటి, మీకున్న వాగ్దాట్ ఏంటి, మీకు వచ్చిన 21 సీట్లు ఏంటి, సారీ 21 సీట్లు చాలా తక్కువ అనుకోండి, సీట్లు ఏంటి? జనసేన అధినేత అయి ఉండి స్టార్ క్యాంపెయినర్లుగా ఎవరు సార్ మీకు పని చేసేది? జబర్దస్త్ వాళ్ళు వచ్చి చేయాలా సార్ మీకు? సీరియల్ ఆర్టిస్టులు వచ్చి చేయాలా సార్ మీకు? ఏంటి సార్ మీ స్టామినా ఏమైంది, మీ స్ట్రెంగ్త్ ఏమైంది? టోటల్గా నేను ఒకటి చెప్తాను సార్, pitapuramలో పవన్ కళ్యాణ్ సార్ గెలవకపోతే రాజకీయ సన్యాసం తప్పించి వేరే మార్గం లేదు. గత 15 సంవత్సరాలుగా ఆయన పడిన కష్టమంతా pitapuram ప్రజల చేతుల్లో ఉంది. వైసీపీ అన్నట్లుగా మిమ్మల్ని గేటు కూడా తాకనీయం అన్నది నిజమయ్యే విధంగా ఉంటే, అది గనక నిజమైతే పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంత స్టార్డమ్ ఇవన్నీ వేస్ట్, ఇంత ప్రచారం చేసింది వేస్ట్.
ఇంతమంది ఫాలోవర్స్ ఉండి, ఇంతమంది ఫ్యాన్స్ ఉండి చేసింది వేస్ట్. గతంలో ఎలా ఓడిపోయారు గాజువాక ఇక్కడ అక్కడ, గతంలో ఏం చేశారు, ఓడిపోయిన దగ్గరికి వెళ్ళలేదు, మాట్లాడలేదు. గతంలో ఎక్కడెక్కడ పోటీ చేసి ఓడిపోయారు, అది ఫస్ట్ టైం కాబట్టి మీ స్టామినా ఏం తగ్గలేదు. ఇప్పుడు గనక pitapuramలో పవన్ కళ్యాణ్ ఓడిపోతే, పొరపాటున జగన్ గారు గనక గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకొని సినిమాలు చేసుకోవటం తప్పించి పవన్ కళ్యాణ్కి వేరే మార్గం లేదు. కాబట్టి pitapuramలో vangageetha గారు అంత వీక్ క్యాండిడేట్ కాదు కాబట్టి pitapuram ప్రజలు మాత్రం ఆలోచించుకుని ఓటు వేస్తారని గత ఎన్నికల్లో గతంలో వాళ్ళు వాళ్ళ నాయకుల్ని ఎన్నుకున్న విధానాన్ని బట్టి మనకు తెలుస్తుంది. కాబట్టి pitapuram ప్రజలు వేసే ఓట్లపైనే పవన్ కళ్యాణ్ యొక్క రాజకీయ భవిష్యత్ డిపెండ్ అయ్యింది. అండ్ వన్ మోర్ థింగ్, రీసెంట్గా వర్మ ఎవరైతే గతంలో అక్కడ Telugu Desam party MLA candidate Varma ఉన్నాడో ఆయన కూడా పవన్ కళ్యాణ్కి పూర్తిగా వ్యతిరేకంగా మాట్లాడుతూ రీసెంట్గా ఒక వీడియోలో మనం చూసాం. అండ్ అండర్ కరెంట్గా చాప కింద నీరులా ఏం జరుగుతుందో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ కనుక గెలవకపోతే తను జీవితంలో రాజకీయాలకు రాకపోవడమే ఉత్తమమైన పని. ఒకవేళ vangageetha గారు కనుక గెలిచారంటే ఒక సబల ఆడ శక్తి చేతిలో ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఎంత గర్వంగా చెప్పినా కూడా మనసులో పవన్ కళ్యాణ్ ఓడిపోతే అన్న విషయం తట్టుకోలేకపోతున్నాను. అట్లుంటుంది మా అభిమానం. సార్ మీరే సరిగా లేదు సార్, మీ అభిమానులంతా బాగానే ఉన్నాం, మీతోనే ఉన్నాం, మీరు ఏదైనా చేస్తే మీకు తోడుగా ఉన్నాం, మీకోసం చచ్చిపోయేంత ప్రేమనిస్తున్నాం. బట్ మీరే సార్, మీకు ధైర్యం లేదు, నలుగురిని కలుపుకొని వెళ్ళాలి, సొంతగా పోటీ చేసే శక్తి లేదు. కానీ మీకు మేము ఓట్లు ఎందుకు వేయాలి సార్? మీకు వేస్తే వాడు సీఎం అవుతాడు sir, the great Chandrababu Naidu గారు సీఎం అవుతారు సార్. ఆయన వద్దని కదా మేము అనుకుంటున్నాం సార్. అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు సార్. ఆయన కూడా మొన్న మేనిఫెస్టో చించేశాడు సార్, ysrcp మేనిఫెస్టో. అంత కుళ్ళు మైండ్ సెట్ ఉంది సార్ ఆయనకి. మేనిఫెస్టో చించేస్తే చేసేవాడు ఎక్కడికి పోతాడు సార్? నీ చేతిలో మేనిఫెస్టో చించేసావు, వాళ్ళ వెబ్సైట్లో ఉంటుంది మేనిఫెస్టో. అంత దుర్మార్గంగా చేస్తున్నాడు సార్ ఆయన. ఆ మేనిఫెస్టో ఉంది కదా సార్ మీరు కాపీ కొట్టారు tdp వాళ్ళు. మీ మేనిఫెస్టోని అట్లీస్ట్ మీ అలయన్స్లో ఉన్న బీజేపీ కూడా పట్టుకోలేకపోయింది కదా సార్ పవన్ కళ్యాణ్ సార్. అటువంటప్పుడు మీ మీ ఏ ధైర్యంతో మీకు ఓట్లు వేయాలి సార్? గతంలో మాకు రైతు రుణమాఫీ చేయలేదు సార్, అంగన్వాడీ టీచర్లకు డబ్బులు వేయలేదు సార్, అన్ని అబద్ధాలు చెప్పారు. చంద్రబాబు నాయుడుతో మీరు పొత్తు పెట్టుకొని 40 సీట్లు వస్తే ఏమన్నా మీకు అధికారం వస్తే మేము ఆనందంగా ఉందామంటే అది కూడా చేయకుండా 21 సీట్లు సిగ్గు లేకుండా కాంప్రమైజ్ అయిపోయి ఇప్పుడు 21 సీట్లు మీరు గెలుస్తారని మీరు ఎలా అనుకున్నారు సార్? ప్రజల పిచ్చోలా సార్? కాదు సార్. మీ pitapuramలో ఇంత డ్రామా నడిచింది సార్. మీకున్న స్ట్రెంత్ స్టామినా ఏమైపోయింది? జబర్దస్త్ ఆర్టిస్టులు చివరికి ఏం సార్, సీరియల్ ఆర్టిస్టులు కూడా మీరు ప్రచారం చేస్తున్నారు. అవసరమేంటి సార్ మనకి? గట్టిగా నిలబడి కొట్టండి సార్. మీరు కొడితే మేము తలెత్తుకుని తిరుగుతాం, మీరు ఓడిపోతే మేము తలదించుకుంటాం సార్. ఫ్యాన్స్ సార్, మీకు ఓటేయను నేను, కానీ మీ ఫ్యాన్ నేను. మీరు గెలిస్తే ఆనందపడతా. అది అలా ఉంటుంది సార్ మా నేచరు. మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇష్టం వచ్చినట్టు నోటి ఇష్టం వచ్చినట్టు పేలినా, అమ్మల్ని అబ్బల్ని అక్కల్ని ఆలిని అందరినీ తిట్టినా మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం సార్. మీరు గెలవాలి. మేము గెలిస్తే మేము హ్యాపీగా ఉంటాం. మీరు ఓడిపోయిన రోజు, మీరు ఓడిపోతే ఆ రోజే రాజకీయ సన్యాసం తీసుకోండి, అది మీకు కరెక్ట్. బట్టలు కూడా తీసుకోవడానికి రాజ్యాంగం ఒప్పుకోదన్న మినిమం సెన్స్ లేని మీరు రాజకీయాల్లో ఉండటానికి అనర్హులు. మీరు గెలిస్తే అసెంబ్లీ గేట్ టచ్ చేస్తే మేము ఆనందిస్తాం. మేము ఓడిపోయి సినిమాలు చూసి చేసినా మేము ఆనందిస్తాం. మీకు ఎటు వెళ్ళినా విన్ విన్ సిచ్యువేషన్. vangageetha గారు కూడా కమ్మ సామాజిక కాపు సమాజ వర్గానికి చెందిన ఆవిడే. తన స్ట్రెంగ్త్ లోకలేట్, తను ఎడ్యుకేటెడ్, ఇలా 10th class కాదు తను. తను ప్రజల్లో ప్రతి గల్లీ గల్లీ తిరగలే సత్తా ఉంది. స్టార్ క్యాంపెయిన్ పెట్టుకోలేదు సార్ ఆవిడ. మీకు కావాలి స్టార్ క్యాంపెయిన్స్. మళ్ళీ 1,00,000 ఓట్ల మెజార్టీ గెలవాలి. నాకైతే డౌటే సార్ మీకు. ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం ఫైనల్గా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని మనం గెలిపించుకున్నాం. గెలవకపోతే పవన్ కళ్యాణ్ బ్రతికుండడం అంతా వేస్ట్. ఆయన కలకాలం మనతో ఉండాలి, తను ఉన్నంతకాలం మనం హ్యాపీగా ఉండాలి. తను మనం ప్రేమిస్తున్నాం కాబట్టి తను గెలిపించుకున్నాం. అలా అని ప్రలోభపడి ఓట్లేయమని చెప్పట్లేదు. తను నిజంగా ఏమైనా చేస్తాడంటే pitapuram వాసులు పవన్ కళ్యాణ్కి ఓటేసి గెలిపించండి. లేదు vangageetha గారు కరెక్ట్ అనుకుంటే vangageetha గారికి ఓటేసి గెలిపించండి. మీ సంక్షేమం, మీ అభివృద్ధి మీ చేతుల్లో ఉంది. Decision is yours. But దుర్మార్గులు, మాట మార్చేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవారు, ప్రజల కుల మతాలతో ఆడుకునేవారు, అటువంటి వారికి మాత్రం ఓటు వేయకండి. This is Murali signing off. Pitapuram విజయం ఎవరిది ఇంకో కొన్ని రోజుల్లో తెలియబోతుంది. మనస్ఫూర్తిగా pitapuram ప్రజలు మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నా. This is Murali signing off. Keep watching post360. Thank you.